అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా చెప్తున్నారు, ఈ చీచి అశుద్ధమైన ప్రపంచానికి ఇప్పుడు నిప్పు అంటుకోనుంది. అందుకే శరీర సహితంగా ఏదైతే ఉందో నాలి నాలి అంటామో దాన్ని మర్చిపోవాలి. దానిపై మన మనసును పెట్టుకోకూడదు. ఓం శాంతి అన్న. బాబా ఈ దుఃఖధామం పట్ల అయిష్టాన్ని ఎందుకు కలిగిస్తారంటే, మనం ఇప్పుడు శాంతిధామంలోకి సుఖధామంలోకి వెళ్ళాలి. కాబట్టి మనం ఈ అశుద్ధమైన ప్రపంచంలో ఇప్పుడు ఉండేదే లేదు. ఆత్మ శరీరం నుండి వేరే ఇంటికి వెళ్తుందని మనకు తెలుసు. కావున మనం ఇప్పుడు ఈ శరీరాన్ని చూసేదేముంది? ఎవరి నామరూపాల వైపు మన బుద్ధి వెళ్ళకూడదు. అశుద్ధమైన ఆలోచనలు వచ్చినా సరే మన పదవి తగ్గిపోతుందంట. బాబా ఆత్మలతో మాట్లాడుతున్నారు. ఆత్మయే వింటుంది. స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోవాలి. అలా నిశ్చయం చేసుకుని అందరినీ తీసుకువెళ్లేందుకు అనంతమైన తండ్రి వచ్చారు అని అర్థం చేయించాలి. అందరికీ దుఃఖపు బంధనాల నుండి విడిపించి సుఖపు బంధనంలోకి తీసుకువెళ్తారు బాబా. సంబంధం అని సుఖాన్ని, బంధనమని దుఃఖాన్ని అనడం జరుగుతుంది. బాబా చెప్తున్నారు, ఈ అశుద్ధమైన ఆలోచనలన్నీ ఇప్పుడు విడిచిపెట్టాలంట. ఆత్మ శరీరం నుండి వేరే ఇంటికి వెళ్ళాలి కదా. ఇదైతే అశుద్ధమైన చిచి ప్రపంచము. ఇందులో ఇప్పుడు ఇక మనం ఉండకూడదు. ఎవరినైనా చూడాలని కూడా మనసుకి అనిపించకూడదు. ఇప్పుడైతే తండ్రి మనల్ని స్వర్గంలోకి తీసుకెళ్లేందుకు వచ్చారు. తండ్రి అంటారు, పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించండి, పవిత్రంగా అయ్యేందుకు శ్రమ చేయండి, ఏ దేహదారి పట్ల మనసును పెట్టుకోకండి అని చెప్తున్నారు బాబా. బాబా మనల్ని పుష్పాల ప్రపంచంలోకి సుఖధామంలోకి తీసుకువెళ్లేందుకు వచ్చారు. బాబా వేషాలయం నుండి బయటకు తీసి శివాలయంలోకి తీసుకువెళ్తారు. అందుకే మనం ఇప్పుడు బుద్ధియోగం కొత్త ప్రపంచం వైపు ఉంచాలి. కాబట్టి మనకి ఎంతో సంతోషం ఉండాలి, అనంతమైన తండ్రి మనల్ని చదివిస్తున్నారు అని బాబా చెప్తున్నారు. ఈ పాత శరీరం పట్ల ఏమాత్రం మనము స్నేహం పెట్టుకోకూడదు. ఇది ఉన్నదే వేషాలయము, అందరూ పతితులే పతితులు ఉన్నారు. ఇది రావణ రాజ్యము. ఇక్కడ ఒక తండ్రిపై తప్ప ఇంకెవరిపైన మనసు పెట్టుకోకూడదు. తండ్రిని స్మృతి చేయకపోతే మన జన్మ జన్మాంతర పాపాలు తొలగిపోవు. ఇక ఆ తర్వాత శిక్షలు కూడా చాలా కఠినంగా ఉంటాయి. పదవి కూడా భ్రష్టమైపోతుంది. ఇప్పుడు బాబాను స్మృతి చేస్తూ స్మృతి చేస్తూ మనం ఈ శరీరాన్ని విడిచిపెట్టి సైలెన్స్ ప్రపంచంలోకి వెళ్ళాలి. స్మృతి చేయడం ద్వారా మనకి ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ లభిస్తాయంట.
మనకిప్పుడు వేరే ఉపాయమే లేదు. తండ్రిని ఒక్కడిని స్మృతి చేయడం ద్వారానే మన పాపాలు అనేవి భస్మమైపోతాయి. భక్తి మార్గంలో అయితే మనం ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నాము. మనము శివుని పూజను ఇంట్లో కూడా చేసుకోవచ్చు, కానీ బయటకు మందిరాల్లోకి ఎందుకు వెళ్తాము? ఎందుకంటే ఇప్పుడు మనకి తండ్రి లభించారు. మనం ఇప్పుడు చిత్రాలను పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు సమయం చాలా తక్కువగా ఉంది, ఎక్కువేమీ లేదు, మన భాగ్యంలో ఏది ఉంటే అది లభిస్తుందిలే అని ఆలోచన అలా చెయ్యకండి. స్కూల్లో అలా అయితే ఏమి చెయ్యరు కదా. చదువుకోకపోతే మనం జన్మ జన్మాంతరాలు సేవలు చేస్తూ ఉండాలి. రాజ్యము లభించదు, మహారాజు కిరీటము పెడతారు ఒక జన్మలో, ఏదో ఒక త్రేతాయుగంలో. ఇప్పుడు మనము అశుద్ధమైన కర్మలు చేయకూడదు. ఎందుకంటే కొత్త ప్రపంచంలో అశుద్ధత అనే ఉండదు. దాని పేరే స్వర్గము. స్వర్గము అని అనడంతోనే మన నోట్లో నీరు ఊరుతుంది. దేవతలు ఒకప్పుడు ఉండి వెళ్ళారు, అందుకే వారి స్మృతి చిహ్నాలు ఇప్పుడు ఉన్నాయి. బాబా చెప్తున్నారు, మనకి చివరి సమయంలో ఒక తండ్రి తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదంట. దానికోసం ప్రపంచంలో ఎవరిపైన మనసు పెట్టుకోకూడదు. ఈ చీచీ శరీరాలను ప్రేమించకూడదు. కలియుగి బంధనాలను తీసివేయాలి. మనం చాలా విశాల బుద్ధి కలవారిగా అయితే మనం నిర్దయులుగా అవ్వాలి. పుణ్యాత్మలుగా అయ్యేందుకు ఇప్పుడు ఎటువంటి పాపాలు చేయకూడదు. పొట్ట కోసం అబద్ధాలు చెప్పకూడదు. పిడికెడు బియ్యాన్ని సఫలం చేసుకొని సత్యాతి సత్యమైన సంపాదన జమ చేసుకోవాలి. మనపై మనం దయ చూపించుకోవాలి. మనం ఒక పరమాత్మని ప్రేమలో ఉండడమే అదే తపస్యం. ఆ తపస్య బలమే మనం స్వయాన్ని మరియు విశ్వాన్ని సదాకాలం కొరకు నిర్విఘ్నంగా చేయగలదంట. నిర్విఘ్నంగా ఉండడం మరియు నిర్విఘ్నంగా తయారు చేయడమే మనది సత్యమైన సేవ. అది అనేక రకాల విఘ్నాల నుండి సర్వ ఆత్మలను కూడా ముక్తులుగా చేస్తుంది. అటువంటి సేవాదారి పిల్లలే తపస్య యొక్క ఆధారంతో తండ్రి నుండి జీవన్ముక్తి యొక్క వరదాన్ని తీసుకోగలరు. ఇప్పుడు మన స్నేహం అంతా చెల్లాచెదరైపోయింది. దాన్ని అందరినీ పోగు చేసి ఒక తండ్రి పట్లే మన స్నేహాన్ని పెట్టుకున్నట్లయితే మనం శ్రమ నుండి విముక్తులైపోతాము.